ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలం ఈ వారంలో మొదటి రోజున ప్రభు సన్నిధిలో మనము ప్రారంభించుటకు కృప చూపిన దేవునికి వందనాలు. ప్రార్థించుకొని వాక్య ధ్యానంలో కొనసాగుదాం. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవ, ఈ ఉదయము వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాను. ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు ధ్యానాంశము ఆయనతో కూడా సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. సహించిన వారమైతే ఏలుదుము. సహించుట దేవుని వాక్యంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి ధ్యానాంశం. అపోజిట్ పౌలు తిమోతితో రాస్తూ, ఇదిగో ఏర్పరచబడిన వారందరూ రక్షణ పొందుటకై నేను ఈ శ్రమను అనుభవించున్నాను. అయ్యా, ఎందుకు శ్రమను అనుభవిస్తున్నానంటే, నేను శ్రమ పొందుచున్నాను, శ్రమ పొందుతున్నా అనుటకు ఒక ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం ఉంది. అంటే నేను ఎందుకు శ్రమ పడుతున్నా, ఎందుకు కష్టపడుతున్నానో అర్థం కాని స్థితిలో లేను. నా శ్రమకు కారణము గుర్తెరిగిన వాడను. నా శ్రమ యొక్క ఉద్దేశాన్ని నేను గ్రహించుచున్నాను. అనేకులు రక్షింపబడాలి, అనేకులు యేసు ప్రభుల వారిని తెలుసుకోవాలి, రక్షణలోకి రావాలి, వారి జీవితంలో సంతోషం, ఆనందం, నిరీక్షణ, విశ్వాసం కలగాలి, వారిలో రూపాంతరం రావాలి, వారి బ్రతుకుల్లో మనశ్శాంతి, నెమ్మది రావాలి. కనుక ఈ శ్రమను నేను అనుభవించున్నాను. అనేకుల సంతోషం కొరకు నేను శ్రమ పొందుతున్నాను. నేను సంకెళ్లలో ఉన్నాను. తిమోతి, ఇదిగో పౌలును దేవుని వాక్యోపదేశం చేసేవాడను, అపోస్తలుడను, నేను సంకెళ్లలో ఉన్నాను, కానీ దేవుని వాక్యము బంధింపబడలేదు. చూడండి, నా శ్రమ దేవుని కార్యాన్ని తక్కువ చేయట్లేదు. మనలో చాలా సందర్భాలలో ఈ ప్రశ్న వస్తుంది. మనం శ్రమ పడుతున్నాం, మనం కష్టాల గుండా వెళ్తున్నాం, మనం ఇబ్బందుల గుండా వెళ్తుండగా ప్రభువు కార్యం చేయట్లేడా, ప్రభు శక్తివంతుడు కాదా, దేవుడు ఉన్నాడా లేడా, ఇటువంటి అనేక ప్రశ్నలు, సమస్యలు మనలో వస్తాయి. ఇక్కడ మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సిన ప్రాముఖ్యమైనటువంటి విషయం, పౌలు చెప్తా ఉన్నాడు, నా శ్రమను బట్టి, నేను ఖైదుగా ఉండడాన్ని బట్టి, నేను చెరసాల్లో ఉండడాన్ని బట్టి దేవుని వాక్యము బంధింపబడలేదు, దేవుని సువార్త బంధింపబడలేదు. ఎన్ని శ్రమలు వచ్చినా దేవుని సువార్త ఆగట్లేదు, దేవుని సువార్త ప్రజ్వరిల్లుతుంది. శ్రమలలో వాక్యం విస్తరించింది. యెరూషలేములో శ్రమ వచ్చినప్పుడు, యూదులు చెదిరిపోయినప్పుడు సంఘములు విస్తరించబడ్డాయి. రోమా చక్రవర్తులు హింసల పాలు చేసి, భయంకరమైనటువంటి హింసలకు గురి చేసి, సజీవులుగా కాల్చి, హింసించి, ప్రాణాలతో బాలు పెట్టినా కూడా దేవుని వాక్యము ప్రకటించుట ఆగలేదు. సువార్త ఆగిపోలేదు, సువార్త విస్తరించింది. ప్రియమైన వారలారా, అనేక స్థలాల్లో అద్భుత కార్యములు జరగడానికి కారణం పరిశుద్ధాత్మ దేవుని బలమైన కార్యాలు జరుగుతూ ఉన్నాయి. సువార్త ఆగిపోదు. ఈ లోకంలో ఎన్నెన్నో నిందలు, ఎన్నెన్నో మాటలు, ఇది నిజమా, అది నిజమా, అంత గొప్ప వాళ్ళు అయితే ఇది చేయండి, ప్రియమైన వారలారా, ఆయనతో నేడు శ్రమను సహించితే రేపటి దినాన ఏలుతాం. మనకి ఇంగ్లీష్లో సామెత ఉంటుంది, నో పెయిన్ నో గెయిన్. కష్టపడకుండా శ్రమ పడకుండా ఏది రాదు. భూమి మీద భౌతికమైనవి, క్షణకాలం ఉండేవి, అల్పకాలం ఉండేటువంటి వాటి కొరకు, ఇండ్ల కొరకు, వస్తువుల కొరకు, ఉద్యోగాల కొరకు, వీటన్నిటి కొరకు శ్రమ పడుతూ ఉన్నాం. నిత్యత్వం కొరకు ఆలోచన లేని వారంగా ఉంటున్నాం. భూమి మీద మధ్యతరగతి ప్రజలందరికీ అయ్యా రిటైర్ అయిపోయేలోపు పిల్లల పెళ్ళిళ్ళు చేయాలి, ఇండ్లు కట్టాలి, ఆ లక్ష్యంతో జీవించుతూ ఉన్నాం. ఎందుకంటే శక్తి తగ్గిపోయినప్పుడు, ఆదాయం లేనప్పుడు, రిటైర్ అయిపోయినప్పుడు, వృద్ధాప్యంలో వచ్చినప్పుడు నేను ఉండడానికి నివాసం ఉండాలి, నేను ఉండడానికి నివాసం ఉండాలి, నా కుటుంబం ఉండడానికి నివాసం కావాలి. చాలా సంతోషం. గురి లక్ష్యం కలిగి జీవించాలి, మంచి ఆలోచన. భూమి మీద కొంతకాలపు జీవితానికి ఇంత ఆసక్తిని కనబరిచి, ఇంత శ్రద్ధ కనపరిచి, ఇంత పట్టుదల కనబరిచే మనం మరి నిత్యత్వంలోని నివాసం గురించి ఆలోచన చేస్తూ ఉన్నామా? నిత్యత్వంలో ఎల్లకాలం ఉండాలే, అక్కడ నీడ అవసరం లేదా? అక్కడ నిలిచి ఉండడానికి స్థలం అవసరం లేదా? అక్కడ ఎల్లకాలం బ్రతకడానికి దేవుని సన్నిధి వద్దా? సంతోషం వద్దా? దాని గురించి ఆలోచన చేయట్లేదు. అందుకే భూమి మీద యేసు ప్రభుల మార్గము కష్టం అనిపించిన, శ్రమ అనిపించిన దాన్ని సహించితే రేపటి దినాన ఏలుతారు. ఈ దినాన ఇక్కడ నిందలు భరించితే ప్రభు సన్నిధిలో ఆనందం, ఇక్కడ కష్టం అనుభవించినా అక్కడ దేవుని సన్నిధిలో సంతోషం. హెబ్రీయులకు రాయబడిన పత్రిక 11వ అధ్యాయంలో మోషే గురించి రాయబడింది. మోషే ఐగుప్తు ధనమును చూచి అల్పకాల భోగముల కంటే దేవుని ప్రజలతో నిందల పాలగుట మేలు. ఐగుప్తు ధనము, రాజరికము, రాకుమారుడిగా ఉండుట, విస్తారమైన సంపద, ఆస్తి, భోగములు అల్పకాల భోగములని ఎంచి, అల్పకాల భోగములు ఇవి అని ఎంచి సంతోషాన్ని సుఖాన్ని విడిచి దేవుని ప్రజలతో నేను నిందల పాలైనా పర్వాలేదు. చూడండి, ఎందుకు శ్రమ పడుతున్నారో వారి హృదయాల్లో దేవుడు ఒక స్పష్టమైన అవగాహన కలగజేసినారు. ఒక మంచి వివరణ వారి హృదయాల్లో ఉంచబడింది, ఒక క్లారిటీ వారు పొంది ఉన్నారు. కనుక వారు పొందుతున్న శ్రమను బట్టి బాధపడట్లేరు. ఇది నా క్రైస్తవులుగా మనం పనిచేయ చోట, నివసించు చోట, ఆరాధనలు జరిగే చోట శ్రమ, కష్టము, అవమానములు, నిందలు వస్తే సహించువారు ప్రభుతో కూడా ఏలుదురు. ఒక దినాన ఏలేటువంటి రోజు ఉంది.
అది ఒక రోజు కాదు కదా, అది నిత్యత్వము. ప్రభు సన్నిధిని పొందుతూ ఉన్నాం మనం. ఇక్కడ ఆయన ఎరుగుదుమంటే ఆయన మనం ఎరుగుతామని మన కొరకు దేవదూతల ముందు సాక్ష్యం ఇస్తారు. కనుక ప్రభుతో ఉండే గొప్ప భాగ్యం, ఆ సంతోషకరమైన జీవితం. శ్రమపడుట, బాధపడుట, కష్టపడుట దేవుడు విడిచిపెడతలేడు. సంతోషకరమైనటువంటి సమయంలో, ఆనందంతో కూడిన సమయంలోనూ ప్రభు తీసుకొస్తాడు. కనుక ప్రార్థన చేద్దాం. కనికరం గల ప్రభు, వాక్యం విన్న ప్రతి వారిని బలపరచండి. ఈ వారమంతటికి కావాల్సిన నీ శక్తి, నీ నడిపింపు, నీ సహాయం దయచేసి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామం అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all.